గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు నగర అభివృద్ధిని పక్కన పెట్టారని జనసేన నేత బోనబోయిన శ్రీనివాస యాదవ్ విమర్శించారు. రోడ్లు, డ్రైన్ల పేరుతో బిల్లులు చేసుకోవడం తప్ప పనులేమీ జరగలేదని ఆరోపించారు. ఆయన సొంత డివిజన్లో ప్రజలకు కనీసం తాగునీరు కూడా సరిగా అందివ్వలేదన్నారు. మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవయ్యవ డివిజన్లో ఆయన పర్యటించారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు చూస్తా ఉన్నాం, ఇక్కడ వాటర్ ట్యాంక్ రెండు సంవత్సరాల నుంచి కడతానే ఉన్నారు. దాని పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్థలంలో వాళ్ళు ఆక్రమించుకోవటం కోసం ఈ పక్కన ఉన్నటువంటి ప్రైవేట్ స్థలాలన్నింటిని కూడా ఆక్రమించుకోవటం కోసం ఇక్కడ మేము డంపింగ్ యార్డ్ పెడతామని ప్రజలందరినీ భయభ్రాంతులు చేసి డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేసినప్పుడు ఇక ప్రజలందరూ కూడా తిరగబట్టడం జరిగింది. అంటే వాటర్ ట్యాంక్ కట్టేదానికి కనీసం రెండు సంవత్సరాలైనా కూడా ఇంతవరకు కంప్లీట్ కాలేదు. వాటర్ ట్యాంక్ చుట్టుపక్కల ఉన్నటువంటి తొంభై సెంట్లలో కుంట పూడవటానికి కూడా ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. కుంట పూడ్చినట్టుగా రికార్డు చూపిస్తా ఉన్నారు, వాటర్ ట్యాంక్ కడుతున్నట్టుగా రికార్డు చూపిస్తా ఉన్నారు. ప్రైవేటు స్థలాల్లో ఈ కుంటను అంతే ఉంచేసి వారికి సంబంధించినటువంటి ప్రైవేటు స్థలాల్లో కుంటలు పూడ్చుకొని బిల్లు మాత్రం గవర్నమెంట్ పెడతా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి ఈ విషయాలన్నింటినీ కూడా పేపర్ పూర్వకంగా ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నా ఉన్నాం.